హలో అందరికీ, నేను మీ పుష్పని. Welcome to Pushpaa vlogs. ఈరోజైతే నేనైతే mutton curry అయితే చేయబోతున్నాను. మా వారైతే మటన్ అయితే తీసుకొచ్చారండి. ఎవ్రీ సండే చికెన్, ఫిష్ కానీ మేము ఎక్కువ మటన్, ఎగ్ ఏమి వండుకోము. మాకు మటన్ మీద కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కానీ చాలా రోజులు అయింది కదా అని అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చారు వీడియో అయితే చేద్దాం, కొంచెం డిఫరెంట్గా చేద్దాం mutton curry అయితే. ఎప్పుడు ఒకలాగే ఎందుకని కొంచెం డిఫరెన్స్గా అయితే ట్రై చేస్తామండి. దానికోసం మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చూపించేస్తున్నాను. పెద్ద ఆనియన్ తీసుకోండి, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకొని సన్నంగా పొడవుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా ఎక్కువ ఉంటే మటన్ అయితే గ్రేవీ కూడా థిక్గా వస్తుందండి. నెక్స్ట్ అయితే చిన్నవి పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొని చిన్నవి అయితే మూడు తీసుకొని పెద్దవి అయితే రెండు తీసుకొని తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అవి కూడా సన్నంగా పొడవుగా కట్ చేసుకోండి. టమాటీలు అయితే మూడు తీసుకున్నానండి నేను చిన్నవని. మీకు పెద్దవైతే ఒకటి రెండు, ఒకటి లేదా రెండు, మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోండి. నేనైతే టమాటీలు అయితే జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. టమాటీ జ్యూస్ చేసేద్దాం అని అనుకుంటున్నాను కాబట్టి నేనైతే పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటీ అయితే ఆనియన్స్ అవన్నీ వేసి అయితే మిక్సీలో ఆడేసి అప్పుడు కూరలో అయితే వేస్తే గ్రేవీ అయితే థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని అయితే అనుకున్నాను. మొత్తం కట్ చేసుకుంటున్నానండి నేనైతే. స్పీడ్గా అయితే చేస్తున్నాను చూడండి. ఇవన్నీ అయితే రెడీగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మటన్ కూడా తీసుకొచ్చారండి. ఆ మటన్ ఆకు చూసి అయితే భయపడకండి. <laughs> నెక్స్ట్ టైం మటన్ అయితే మాత్రం బాగా వాష్ చేసుకోవాలి. వన్ టైం వాష్ చేసుకుంటే చాలండి. టూ టైమ్స్ అయితే మటన్ చప్పగా అయిపోతుంది. ఎప్పుడైనా మటన్ అయినా చికెన్ అయినా ఒకసారి వాష్ చేసుకోండి. ఎక్కువ అయితే చప్పగా అయిపోతుంది, టేస్ట్ అంత బాగుండదండి. నేనైతే కట్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీకు సరిపోదంటే ఇంకా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఏం వేసుకున్నాను చూడండి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నానండి. మేము ఇంకా గరం మసాలా ఇవన్నీ అయితే వాడమండి. డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసుకుంటాం. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకున్నామండి. నెక్స్ట్ పెరుగు కూడా వేసుకున్నా. మటన్లో పెరుగేటని అనుకోవచ్చు, నేను చెప్తున్నాను కదా, నేను కొత్తగా ట్రై చేస్తున్నానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే తిన్నాకే చెప్తున్నాను. మనకేంటంటే చపాతీతో వీటితో కంటే రైస్తో అయితే చాలా బాగుందండి. చపాతీతో వీటితో కంటే రైస్తో కలుపుకొని తింటేనే చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా కలుపుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. లేదనుకుంటే మామూలుగా కూర వండేసినా పర్వాలేదండి. టైం ఉంటే పక్కన పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా వండేయచ్చండి. అదే మసాలాలన్నీ బాగా మటన్ పట్టేలా కలుపుకోవాలండి. మనకు పెరుగేసుకుంటే గ్రేవీ కూడా థిక్గా వస్తుందండి. పెరుగైనా అందుకే వేసుకున్నానండి నేనైతే. పెరుగైనా టమాటీలైనా సరే మిక్సీ కొట్టి వేసుకుంటున్నాను. అందుకే గ్రేవీ కూడా థిక్గా వచ్చింది చూడండి. ఇలా వేసుకొని మనకు కావాల్సినట్టు బిర్యానీ ఆకులు మూడు వేసుకున్నానండి. లవంగాలు అవి కూడా వేసుకోండి. టమాటీలు మూడు మూడు పెద్ద టమాటీలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. రెండు ముక్కలు ఆనియన్స్ వేసుకొని జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు వేసుకుంటే గ్రేవీ టేస్ట్ బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. బాగా అయితే ఆడేసుకోవాలండి. మొత్తం జ్యూస్ లాగా థిక్‌గా అయిపోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకండి, మామూలుగా కొంచెం వేసుకొని చేసుకోండి. మనం ఎలాగైనా మటన్‌లో పెరిగేసి కలిపాం కాబట్టి గ్రేవీ ఎలాగైనా ఎక్కువే వస్తుంది. గ్రేవీ కోసం అయితే ఎక్కువ వాటర్ వేసుకోవసరం లేదు. చూడండి ఇలా అయితే అయ్యింది. నెక్స్ట్ నేను మ్యాగ్నేట్ చేసుకున్న మటన్, టమాటీ, ఉల్లిపాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇదైతే నాకు స్టవ్ అయితే అందలేదండి వీడియో తీసినప్పుడు, అందుకే వీడియో అయితే కొంచెం అలా ఉంది. అంతే, నాకు స్టవ్గా వీడియో తీయడానికి అయితే అందలేదు. అంతేకాక మనం కొంచెం పొట్టండి, అందుకే అందలేదు, ఏమనుకోకండి. ఈ బిర్యానీ ఆకులు, మసాలాలు కూడా, స్పైసెస్ అన్నీ కూడా వేసుకొని మటన్ కర్రీలో చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం టమాటీ అయితే వేసుకోవసరం లేదండి, ఎందుకంటే మనం టమాటీ ఆల్రెడీ మనం మిక్సీలో ఆడుకొని పెట్టుకున్నాం కాబట్టి టమాటీ రైస్ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకుంటే సరిపోద్ది. మనం ఇంకా అందులో ముక్కలు ఏమి వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత మనం మటన్ అయితే వేసుకోవాలండి. వీడియో కొంచెం రివర్స్‌లో వచ్చినట్టుంది, ఎందుకంటే వీడియో నాకు తీయడానికి అవ్వలేదండి. జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి. అవి బాగా వేగిన తర్వాత మనం మటన్ కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలి. మటన్ కూడా వేసుకొని నెక్స్ట్ బాగా కలుపుకున్న తర్వాత మనం టమాటీ టమాటా ప్యూరీ అనేది వేసుకోవాలి. ముందైతే వేయకూడదు. ముందే వేసుకుంటే కుక్కర్ కాబట్టి మొత్తం మసాలా అంతా మాడిపోతుందండి. అందుకే మనం మటన్ బాగా వేగించుకున్న తర్వాత వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, అందులో మనం పెరుగు వేసాం కాబట్టి అది గ్రేవీ ఉడుకుతున్నప్పుడైతే వాటర్‌లో పైకి వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇక నాకు అందలేదని చెప్తే మా వారైతే స్టూల్ తెచ్చి ఇచ్చారండి. స్టూల్ వేసుకున్నాను. అందుకని కొంచెం వీడియో అయితే బాగా వచ్చింది ఇక్కడ నుంచి అయితే. ముందే స్టూల్ వేసుకోవాల్సింది, నాకు అంత ఐడియా లేదు. వండడానికైతే కంఫర్ట్‌గానే ఉంది కానీ వీడియో తీయడానికైతే కుక్కర్ కొంచెం పైకి ఉండే వల్ల నాకైతే అవ్వలేదండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం టమాటీ ఆడుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. మనం ఇంక మసాలా అది మనం మటను కలుపుకున్నప్పుడే మటన్ మ్యారినేట్ చేసుకున్నట్టు మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా కలుపుకోవాలండి. మొత్తం మసాలాలన్నీ మటన్‌కి అయితే బాగా ఎక్కాలి.
మాదైతే ముద్ర మాసం అండి. కాబట్టి నేను ఎక్కువసేపు ఉడికించుకోవాలి. లేత మాసం అయితే కొంచెం తక్కువ సేపు ఉడికించుకోండి. నాకైతే ఉప్పు కారం కొంచెం సరిపోలేదు అనిపించింది, అయితే మళ్ళీ వేసుకున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఇలా నిజంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో అంటే నేనైతే వీడియో కోసం అయితే చెప్పట్లే. ఒకసారి ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి. నేనైతే glass one and half glass వేసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే గ్లాస్తో వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకున్నానండి. చూడండి, ఇంత వాటర్ అయితే వేసాను నేను. నేను దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ విజిల్స్ అయితే వేయించాను ఆ మటన్కి అయితే. అప్పటి వరకు ఉడకలేదండి, అంత ముదరదండి మాదైతే. అందుకనైతే హర్షిత్కి అయితే పెట్టలేదు, అంత ముద్ర మాసం కదా, కొంచెం రిస్క్ అవుతుందని నేను పెట్టలేదు. ట్వంటీ విజిల్స్ దగ్గర దగ్గర వేయించాను. నిజంగా నమ్మక నమ్మినా నమ్మకపోయినా మీరైతే అంత ముదరగా ఉందండి మాంసం అయితే. మటన్ ఇచ్చినప్పుడే చెప్పారంటండి కొంచెం ఎక్కువసేపు ఉడికించాలి ముద్ర మాంసం అని. అందుకే నేనైతే కుక్కర్లో పెట్టాను. తపాల్లో అయితే బేగా అవ్వదు కదా, కుక్కర్లో అయితే బేగా అయిపోద్ది అనేది పెట్టానండి నేను. ఈ సండే మీ ఇంట్లో ఏం చేసుకున్నారండి? మీ ఇంట్లో ఏం చేసుకున్నారు అది కూడా కామెంట్ చేయండి. ఏవండి ట్వంటీ విజిల్స్ తర్వాత మటన్ అయితే ఎలా ఉంది? టేస్ట్ అయితే మాత్రం ఇంక చెప్పవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. పెరుగు వేసిన వల్ల అదిరిపోయింది.